Delhi Airport లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దాదాపు 100కు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇంజనీర్లు, ఏటీసీ అధికారులు సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. ఏటీసీలో సాఫ్ట్వేర్ సమస్య తలెత్తినట్టు గుర్తించారు. పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయని, సమస్య త్వరలోనే పరిష్కారం అవుతుందని అధికారులు తెలిపారు. Delhi Airport లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దాదాపు 100కు పైగా విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
సంతోష్, ఢిల్లీలో ఉన్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయం అయితే ఇక్కడ నిన్న సాయంత్రం నుంచి కొన్ని సమస్యలు అయితే తలెత్తుతున్నట్టుగా తెలుస్తుంది. అందుకోసమే ఈ విమాన రాకపోకలు అనేటువంటివి పూర్తిగా ఆలస్యం అవుతుంది. అంటే ఏదైనా సరే ఒక ఫ్లైట్ ల్యాండ్ కావాలన్నా టేకాఫ్ కావాలన్నా ఖచ్చితంగా ఏటీసీ నుంచి సందేశం వెళ్లాల్సి ఉంటుంది. కానీ ఏటీసీలో ఉండేటటువంటి సిస్టమ్ మొత్తం కూడా ఆటోమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. ఏ విధంగానైతే ప్రత్యేకంగా చూస్తే ఆటోమేటిక్గా ఏ విధంగానైతే వాళ్ళకు మెసేజ్లు పంపించేటటువంటి సిస్టమ్ కావచ్చు, ట్రాకింగ్ సిస్టమ్ కావచ్చు, ఈ రెండిట్లో కొంత సాంకేతికంగా సమస్య వచ్చి చేరింది. దాంతో మొత్తం మాన్యువల్గా ఆపరేషన్ చేస్తున్నారు. అంటే ఒక ఏదైతే ఒక ఫ్లైట్ ల్యాండింగ్ కావడానికి ఢిల్లీ ఎయిర్పోర్ట్కు రీచ్ అవ్వగానే పైలట్ నుంచి వచ్చేటటువంటి సందేశాన్ని వాళ్ళు ఏదైతే మాన్యువల్గా నోట్ చేసుకొని ఏ రన్వే పైన వాళ్ళకు ల్యాండింగ్కు ఛాన్స్ ఇవ్వాలనేది వాళ్ళు ఆలోచించాల్సి వస్తుంది. సో దాంతోపాటు టేకాఫ్ అయ్యేటటువంటి సమయంలో కూడా ఏ రన్వే నుంచి టేకాఫ్కు అనుమతులు ఇవ్వాలనే దాని మీద కూడా మొత్తం మాన్యువల్గా ఆపరేషన్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా పనులు జరుగుతాయో అప్పుడు ఆటోమేటిక్గా ఫటాఫట్ అటు ల్యాండ్ అయ్యేటటువంటి సమయంలో కావచ్చు, తర్వాత టేకాఫ్ అయ్యేటటువంటి సమయంలో చాలా ఈజీగా ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. సో ఇంతకీ ఈ సాంకేతిక సమస్య దేనివల్ల వచ్చిందనే దాని మీద ఇప్పటికే డీజీసీఏ కూడా ఫోకస్ పెట్టింది. ప్రత్యేకంగా దాన్ని పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు కూడా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు పూర్తిగా ఈ సమస్య వల్ల అంతరాయం అనేది కొంతమేరకు కనిపిస్తుంది. దాదాపు 100 విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. అంటే నిన్న సాయంత్రం నుంచి కొంత ఇది మాన్యువల్గా ఆపరేట్ చేయడం వల్ల వాటిని రిసీవ్ చేసుకోవడం, మెసేజెస్ని వాటికి రిప్లై ఇవ్వడము, ఈ విధంగా మాన్యువల్గా ప్లాన్ చేయడం వల్ల కొంత కన్ఫ్యూజ్ కూడా ఉంటుంది. అంటే ఏదైతే నోట్ చేసుకునేటటువంటి సమయంలో రన్వేల విషయంలో కావచ్చు, లేదంటే ఇతరత్ర విషయాల్లో సరిగ్గా నోట్ చేసుకోకపోతే అది మరిన్ని ప్రమాదాలకు దారితీసే అవకాశం ఉంటుంది. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మరి ఆ రన్వేల విషయంలో క్లారిటీ తీసుకోవాల్సి వస్తుంది. దాంతో ఆలస్యంగా విమానాలు నడుస్తున్నాయి. సో ఈ ఆలస్యం అవుతున్న కొద్దీ డొమెస్టిక్ అంటే ఏదైతే దేశంలో తిరిగేటటువంటి విమానాలతో పాటు ఇంటర్నేషనల్ విమానాల ప్రయాణికుల పైన కూడా ఈ ప్రభావం పడుతుంది. దాంతో ఉదయం 5-6 గంటలకు ఎయిర్పోర్ట్కు చేరుకున్నటువంటి వాళ్ళు ఇంకా ఎయిర్పోర్ట్లోనే ఎదురు చూడాల్సి వస్తుంది. తమ ఫ్లైట్ ఎప్పుడు టేకప్ అవుతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోపక్క ఎయిర్పోర్ట్ వద్ద కొంత ఎయిర్ ట్రాఫిక్ కూడా కనిపిస్తుంది. అంటే వివిధ ప్రాంతాల నుంచి ఢిల్లీకి చేరుకుంటున్నటువంటి విమానాలు ల్యాండింగ్ విషయంలో కూడా కొంత ఆలస్యం అవుతుంది. దాంతో ఈ చుట్టుపక్కలనే ఆ విమానాలన్నీ కూడా విహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఒక్కొక్కటిగా మాన్యువల్గానైతే ఈ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే ఈ ఆటోమేటిక్ ట్రాక్ సిస్టంతో పాటు ఆటోమేటిక్ మెసేజింగ్ సిస్టమ్ కూడా ఎప్పుడైతే అది రిజాల్వ్ అవుతుందో అప్పుడు మాత్రమే త్వరితగతిన ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. సో దాంతో కొన్ని విమానాలను రద్దు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎవరైతే ఇప్పటికే టికెట్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రం ఎప్పటికప్పుడు ఆయా ఎయిర్ సర్వీసెస్ సంబంధించినటువంటి సంస్థలు వెంటనే సమాచారం అయితే అందిస్తున్నాయి. ప్రస్తుతానికి ఈ ఇష్యూను సాల్వ్ చేసేందుకు మాత్రం పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టామని చెప్పి అటు ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి అథారిటీ కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Santosh.
Right, thank you Raju.